Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా నవంబర్ నెలలో మనకు ఏపీ ప్రభుత్వం రెండు పథకాలు అయితే అమలు చేయబోతోంది. మరి నవంబర్ నెలలో అమలు చేసేటువంటి రెండు పథకాల గురించి కూడా మనం ఈ వీడియోలో అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను ప్రారంభించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే తల్లికి వందనం పథకం కానీ, అన్నదాత సుఖీభవ తొలి విడత కానీ, అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా అనేక రకాల పథకాలను ఇప్పటికే ప్రారంభించి అన్ని వర్గాల వారికి కూడా ప్రభుత్వం న్యాయం చేస్తూ ముందుకైతే వెళ్తుంది. ఇంకా మనకు అమలు చేయాల్సినటువంటి పథకాలు ఉన్నాయి కాబట్టి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి అర్హత వారందరినీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలోనే ఈ రెండు పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతుంది. మరి నవంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాల్లో మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదు. పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి వచ్చిన వెంటనే కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ల పెంచినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త పెన్షన్లకు కూడా అవకాశం ఇవ్వబోతోంది. ఇప్పటికే మనకు దాదాపుగా ఆరు నుంచి ఏడు లక్షల మందికి పైగా పెన్షన్దారులు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ ఇలా అనేక రకాలుగా కూడా వారు ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఈ నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్ల పెంపు చేశారే కానీ కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పెన్షన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేక ఇబ్బంది పడుతున్నారు. అన్నిటికంటే ముందుగా ఏపీ ప్రభుత్వం యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అయితే ఇవ్వగలుగుతాము అని చెప్పేసి గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి యాభై సంవత్సరాల పెన్షన్ కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అలాగే ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి పెన్షన్దారులు కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. మరి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇక్కడ భారీ శుభవార్త తీసుకొచ్చి వీరందరికీ కూడా కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతోంది. ప్రస్తుతానికి కూడా కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. అవి ఎవరికి కొత్త పెన్షన్లు ఇస్తున్నారు అంటే ప్రతి నెల కూడా స్పౌస్ పెన్షన్ రూపంలో ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉంటే, భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్ అయితే ఇస్తున్నారనమాట. మరి ఈ విధంగా స్పౌస్ పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే మనకు మంజూరు చేసింది, పంపిణీ కూడా చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే ఇప్పటి వరకు మనకు అంటే వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేకపోయామని, మరి ఈ నెల చివరిలో ఈ కొత్త పెన్షన్ అంటే ఈ వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీలు పూర్తయిపోతాయని, మరి నవంబర్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా మీకు కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళారు అంటే వికలాంగులు కొత్తగా ఉండి కొత్తగా ఇప్పటి వరకు ఎటువంటి సదరం సర్టిఫికేట్ లేకుండా కొత్తగా సదరం క్యాంపుకు వెళ్తారు వెళ్ళారనమాట. గతంలో ఏప్రిల్ నుంచి వెళ్ళడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా ఈ నవంబర్ నెలలో కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. ఇప్పటి వరకు కొత్త సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. పాత సదరం కలిగి మనకు వికలాంగులా కాదా, వీరికి పెన్షన్కు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటున్నారనమాట. అంటే వారిని వెరిఫికేషన్ చేసి నిర్ణయం తీసుకుంటున్నారు తప్ప ఇప్పుడు కొత్తగా సదరంకు వెళ్ళిన వారు ఏప్రిల్ నుంచి సదరం క్యాంపుకు వెళ్ళిన వారికి ఇప్పటి వరకు కూడా మనకు కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయలేదు. కాబట్టి అంటే సదరం సర్టిఫికెట్లు అయితే ఇవ్వలేదన్నమాట. సదరం వస్తేనే పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సదరం సర్టిఫికెట్లను కూడా మనకు నవంబర్ నెలలోనే ఇస్తున్నారు. మీరు అప్పుడే ఈ నవంబర్ డిసెంబర్ రెండు నెలల పాటు కూడా ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని, మీరు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పెన్షన్ను పంపిణీ చేస్తామని చెప్తున్నారు. యాభై ఏళ్ల పెన్షన్ కూడా జనవరి నుంచి కూడా మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా నవంబర్ నెలలో అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది జనవరి నుంచి కూడా రావడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా నవంబర్ నెలలో అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి పథకం అన్నమాట. ఇప్పటికే మహిళలకు మూడు పథకాలను అయితే ఏపీ ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే మనకు తల్లికి వందనం పథకం కానీ పథకం ద్వారా ఇప్పటికే మహిళలకు మేలు చేశారు. మరి తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా అంటే ఇప్పుడు మళ్ళీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురాబోతోంది. మరి గతంలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పదహైదు వందల రూపాయల ప్రత పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ పదహైదు వందల రూపాయల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పథకానికి కూడా నవంబర్లో దరఖాస్తులు అయితే స్వీకరించబోతోంది ప్రభుత్వం. ఇప్పటికే విధి విధానాలను ఖరారు చేశారు. మరి నవంబర్ నెల మొదటి వారంలోనే పూర్తి స్థాయి విధి విధానాలు ఖరారు చేసి అధికారిక ప్రకటన చేసి ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ ప్రభుత్వం అయితే వెల్లడించబోతోంది. మరి రెడీగా ఉండండి మహిళలందరూ కూడా. ఇప్పటి వరకు మనకు కొన్ని పథకాలను విడుదల చేసిందా ఇది చాలా ఇంపార్టెంట్ పథకం. ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు జరగబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ration card, Aadhaar card, bank account సిద్ధంగా పెట్టుకొని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ నేను గత వీడియోలో చెప్పాను. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా చెక్ చేసుకోండి. అలాగే చాలామంది మహిళలకు గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. మరి గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా మారిపోవడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ బ్యాంకుగా మారిపోవడం జరిగింది. మరి ఏ బ్యాంకులో మీకు అకౌంట్ ఉన్నా కానీ సప్తగిరి గ్రామీణ బ్యాంకు కానీ, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కానీ, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కానీ మనకు కొన్ని బ్యాంకులు ఉన్నాయి. గ్రామీణ బ్యాంకులు ఇవన్నీ కూడా విలీనం అయిపోయినాయి. కాబట్టి ఈ బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్న వాళ్ళ మహిళలంతా కూడా వెంటనే మీ బ్యాంకుకు వెళ్ళి ఈ అకౌంట్ నెంబర్ అనేది మార్చిస్తున్నారు.
ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా మార్చిస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకసారి మీరు అప్డేట్ అనేది చేయించుకోండి. అప్డేట్ చేయించుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఆధార్ ఫోన్ నెంబర్ కూడా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా బ్యాంకుకు ఎలాగో వెళ్తారు కాబట్టి ఇది కూడా కనుక్కోండి. ఈ విధంగా మీరు గనక చేసుకుంటే మీకు ఈ యొక్క నవంబర్ నెలలో ఈ రెండు పథకాల ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం మీకు డబ్బులైతే వేయబోతోందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి ఇవి సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మేల్ మేలు అయితే చేయబోతుంది. మరి ఈ విధమైనటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటే మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.